వస్తాయి, చాలా వచ్చాయి, 200 వచ్చినాయి.
అది కరెక్ట్ చూపెడుతుంది.
అది చాలా చిన్నది సార్. పెద్దది వచ్చినాయి.
రంజిత్, అది రంజిత్.
సార్, నేను మాట్లాడుతాను.
సార్, అది పెట్టమన్నా.
ఒకసారి బత్త పెట్టండి.
బస్తా పెట్టమన్నా.
ఇంటికి కూడా సన్న బియ్యాలను ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చిన ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దక్కింది. పేదల కడుపులో ఒకప్పుడు నా చిన్నతనంలో చూసిన నేను ఎక్కడ పోయినా చాలా ఓపెన్గా మాట్లాడుతున్నాను. పండుగ ఉన్నదంటే మా అమ్మ సన్న బియ్యం తెచ్చేది. అప్పుడు ఇంకా ఆ వాసన బియ్యం దొడ్డుగా ఉండేదన్న, ఆ బియ్యం తినేది నేను. శ్రీనివాస్ రెడ్డి, కిసాన్ సెల్, డిస్ట్రిక్ట్ కిసాన్ సెల్.
పెట్టండి.
తమ్మి తాళ్ళు బాగున్నది తమ్మి. ఎవరు రైతు ఎవరు
అన్నా, ఎమ్మెల్యే గారు కొంచెం అటు.
ఇలా బాగా తాళ్ళు.
40 కిలోలు బరాబర్ ఇచ్చిన.
ఉద్యోగస్తులకు కూడా, వేదిక మీద ఉన్నటువంటి మా మండల పార్టీ అధ్యక్షుడు, మార్కెట్ చైర్మన్లకు, డిపిఎస్ డైరెక్టర్లకు, టెంపుల్ చైర్మన్లకు, అదేవిధంగా పాత డైరెక్టర్లకు, కాంటెస్టెడ్ కార్పొరేటర్లకు, అదేవిధంగా అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఉన్నటువంటి ప్రాణ సన్మానమైనటువంటి రైతాంగులకు, రైతులకు, రైతు నాయకులకు, ఉద్యోగస్తులకు, పాత్రిక సోదరులకు, పోలీసులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞ.
ఆడనే ఉండు, అటు జరగమని. అటు జరగ, అటుకన్నా ఉండు.
కిసాన్ సెల్
ఇట్లా వెనకకు రా ఉన్నా.
కిసాన్ సెల్ రావా, నిలబడి.
సభలు కొట్టరు అందరు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బత్త పెట్టమని ఫస్ట్.
బాబా మాయిశ్చరైజ్ 25.4, 17 రావాలి కదా. ఎండలే నేను మర్చిపోయిన. రైతులు మీరు మంచిగా చేస్తే మంచిగా గిట్టుబాటు వస్తుంది. మిషన్ ఇవ్వలే మీకు, మిషన్ రాలేదా రెడ్డి గారు?
కొత్త మిషన్ రాలేదా?
రాలే సార్, కొత్త రాలే ఇంకా.
అదేంటి? రాష్ట్రంలో మనం ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. దీన్ని ఎవరు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకం తెచ్చినా కూడా ఒక లాంగ్ విజన్తో, ఒక గరీబీ హఠావ్ అనే ఒక నినాదంతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈరోజు సన్నవడ్లకు ప్రోత్సాహం చేస్తున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతులు సంతోషంగా ఈసారి ఎక్కువ పండించింది. మీరు చూస్తున్నారు, కాళేశ్వరం కట్టి కూలేశ్వరం అయిపోయింది. అది దానిపైన సంపాదించుకున్న వాళ్ళు ఎక్కడున్నారో చూసిండ్రు మనం. ఎప్పుడు కూడా రైతులను మోసం చూస్తే ఏ ప్రభుత్వం అయినా కూడా ఆ ప్రభుత్వానికి రైతులు తగిన బుద్ధి చెప్తారు. రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం, రైతు బంధు భరోసా వేసి రైతు కూలీలను కూడా ఆదుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈరోజు నా చేతుల మీద జరగడం చాలా సంతోషం. రైతుల కళ్ళలో ఆనందం చూసినాం. మా సొంత నిధులతోనైనా కూడా రైతుల కోసం ఎన్నో విధాల పని చేసుకుంటూ పోతున్నాం. నా పర్వతగిరి వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో 10 ఏళ్ల నుండి జంగల్ క్లియరెన్స్ కాలువలు తీయకపోతే రైతులందరూ వచ్చి అన్న మాకు ఇబ్బంది అవుతుంది, నీళ్ళు వస్తలేవంటే నా సొంత డబ్బులతో నిధులతో పెట్టి ఆ కాలువను పూడికలు తీపిచ్చిన చరిత్ర మాకున్నది. మేము నాయకులం కాదు, సేవకులం. 100% రైతుల కోసం ప్రజల కోసం చేస్తున్నాం. సో thank you, ధన్యవాదాలు, జై హింద్. ఈరోజు కాజిపేట మండల్లో టేకులగూడెం వనంరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, మార్కెట్ డైరెక్టర్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, సొసైటీ చైర్మన్ మరియు మా జంగారావురెడ్డి గారు ఆయిల్ సీడ్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ రైతుల కొనుగోలు, వడ్లు కొనుగోలు సెంటర్ను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులను ఆదుకునే దిశగా సన్నవడ్లు కొని సన్నవడ్లకు ప్రోత్సహించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. మీ అందరికీ తెలుసు, సన్నబియ్యం ఇవ్వడం ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన సన్నబియ్యం ఈరోజు ప్రతి ఇంట్లో పేదవాడు కడుపు నిండా నింపే ఆలోచనతోని అప్పుడు రైతు వరేస్తే ఉరి అన్న నాయకులకు ఇది ఒక చెంపదెబ్బ. అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం సన్నవడ్లు వేయమని దానికి 500 బోనస్ వేస్తామని కూడా ప్రకటించడం చాలా హర్షణీయం. లాస్ట్ టైం రైతులు చాలా సంతోషంగా ఒక్కొక్కరికి 60,000, 1,00,000 ఇట్లా వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందరూ రైతులు కళ్ళల్లో మేము సంతోషాన్ని చూసినాం. అలాగే ఈరోజు ఈ సన్నబియ్యంతో బడుగు బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలో సన్నబియ్యం తినడం, అలాగే ప్రతి పేదవాని కడుపు నింపడానికి సన్నబియ్యం కొంటున్న ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకు
ఇచ్చే విధంగా ఇలా ప్రభుత్వం చర్యలు తీసుకొని ముందుకు పోతూ ఉన్నది. ఇలా రైతు పిల్లలు కానీ రైతులు కానీ ఇలా సన్న బియ్యంతో చాలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద సంతోషంగా ఉన్నదని చెప్పి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా రైతులకు ఎనలేని సేవలు చేస్తూ ఉన్నాం. గత 10 సంవత్సరాల రైతుల ఆత్మహత్యలు చూసినాం, రైతుల ఇబ్బందులు చూసినాం, రైతు పిల్లల ఇబ్బందులు చూసినాం. ఇప్పుడు వచ్చిన అధికారంలో సంవత్సరంన్నర కాగానే ఇలా మీరు మెరుగైన సేవలు అందరూ ఇస్తున్నాం. 2 లక్షల రుణమాఫీ కానీ, ఇలా రైతు బంధు కానీ, ఇలా రైతు సబ్సిడీలు కానీ, ఇలా అతివృష్టితో అనావృష్టితో పంట నష్టపరిహారం కానీ, ఇవన్నీ మెరుగైన సేవలు అందిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.